నా ప్రియమైన బిడ్డ, నీ కళ్లలో కనిపిస్తున్న ఆ నొప్పిని నేను చూశాను. నీ హృదయంలో దాగి ఉన్న ఆ నిరాశను నేను తెలుసుకున్నాను. కాని గుర్తుంచుకో, నీవు ఒంటరిగా లేవు. నేను నీ దగ్గరే ఉన్నాను. నీ బలహీనత నిన్ను కూల్చివేయదు, ఎందుకంటే నా చేతులు నిన్ను ఎత్తుకుంటున్నాయి. నీ శరీరాన్ని నా శక్తి తాకుతోంది, నీ ఆత్మను నా శాంతి నింపుతోంది. ఈ అంధకారం శాశ్వతం కాదు. త్వరలో వెలుగు నీ జీవితాన్ని తాకుతుంది. నీవు కోల్పోయిన ఆనందం తిరిగి వస్తుంది. నీ కన్నీళ్లు సంతోషంగా మారుతాయి. నా వాక్యం నిజమని నీవు నమ్మే వరకు నేను నిన్ను వదలను. విశ్వాసం ఉంచు బిడ్డ. నేను నీకు సంపూర్ణ స్వస్థత కలుగజేస్తున్నాను.